దొంగన పట్టుకున్నాడు అన్ని మీకే తెలిపిస్తా మరి నేనేందుకు ఒట్టి నేర్చుకున్నారా అన్ని ఇట్లా ఆడోడు ఆడోడు మోపైన ఇట్లా అంటే అని పేరు సిలుకల మర్రి హే సిలుకలు ఎలకన్నా బాట్లాడుతున్నా ఓసారి టేట్రా నీ సంగతి చూస్తా హే నేను లాస్ట్ కూసుంటా అంటే ఇంత తర్వాత కూసుంటారు ఎదురును ఓ ఏమన్నా అచ్చిన వాళ్ళ అంతులు వేపుకున్నారా అచ్చి చక్కగా కూకుడు దానికే అయింది నడు రను నడు వాళ్ళందరు మూడే కొట్టిన నన్ను ఐదు కొట్టినవేంది కిందికి చూడు రాములు ఇంట్లో దొంగతనం అయింది బంగారం పోయింది సత్తి తీసిండని ఇంటి వాళ్ళందరూ అనుమానపడతారు సత్తికి నా తీసిండా మరి సత్తిగిన తీసిండా అంటారు అంటే మనిషి అనుకుంటారా కొట్టి అనుకుంటారా గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు ఉంటాడు ఆయన సస్తాడు చెప్పేదానికి ఆగరు కాలికి వాటది నిమ్మకాయ పాపం తోడు కాదు క్షమించు తోడు బావ నేను తీయలే బావా ఏడవకా పోరం తీరు క్లీజ్ కనిపిస్తుంది అందుకే ఏడవడితేడా ఎటు పడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లనే ఉంటది నీది దీనికి అయిపోలేదు గానీ నువ్వు పక్క పంట ఉండు ఆయన ఎవరు ఆయన దోళి సరే దొంగతనం అయింది బంగారం పోయింది ఇంటి రాజేశం మీద అనుమానం కొడుతుంది రాజేశం గిన దేశిండా రాజేశం గిన ఉంది ఎందుకు ఆపిడవు నేను చదువా ఎందుకు చదవరు స్వామి నేను చదువా నా తోని కాదు అట్లా అంటే ఎట్ట స్వామి అరే నేను చదువు అంటున్నా కదా కాదు స్వామి నువ్వు చెప్తే కదా మాకు అర్థమయ్యేది ఎందుకు ఆపిన చెప్పరాదు దీప మారిపోయింది దీప మారిపోయిందా మళ్ళా ముట్టిచ్చేసి ముట్టియా ఏం కాదు ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది సగం పని చేసిపోతావా అరే ముట్టి వద్ద అంటున్నా ముట్టియా మర్యాద కొద్ది దీపం ముట్టి అరే నన్ను ఒక్కని వేసి అందరు కొట్టిర్రు ఆడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి దీపం ముట్టిరే ఏం చేస్తున్నా నాకే తెలియదు నువ్వు దీపం ముట్టి దీపం ముట్టిరా ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా అమ్మోరు దీపం మళ్ళొచ్చా మాస దాకా ముట్టిచ్చేదే లేదు అరే నా తోని కాదు అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి నా తోని కాదు నన్ను విడిచిపెట్టు కాదు కాదు నాన్నోయ్ మిగిలింది ముగ్గురే నడు అసలు నేనప్పుడు గది మళ్ళీ వెతుక్కోదా అనుకున్నా ఇంకొకసారి నాకు చెప్పకుండా ఇంట్లో మనం ముట్టిరావో నడు సత్రం అనుకున్నావు నడు అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసాండ్రు ఎప్పుడే పాపం చేసినా పోయేమో గదేవుడు ఇప్పుడు మా దగ్గర ఆడుకుంటుడు అందరం మా వాళ్ళే అనుకున్నాం ఎవరు వచ్చి ఏ సాయం కాదన కూడా ఉన్నంతలా చేసి పెట్టినాం ఇంత చేస్తేనే గదేవుడు మా నోటనే మట్టి కొట్టిండు ఎంత మంచి రాయన సీమకు కూడా అపకారం చేయడు ఎవలన్నా ఆపదంటే అందరికంటే ముందు పోతాడు ంత మంచోడి ఎట్లా మోసం చేయాలనిపించిందో బంగారం పోయిందని బాధ కాదురా నమ్మిన వాళ్ళకి ఇట్లా మోసం చేసేట్టు తలుసుకుంటేనే మనసు పడతలేదు అమ్మా ఊకో ఊకో అమ్మా నువ్వేమన్నా అనుకో బావా ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే వేసి ఉంటాడు అనిపిస్తుంది బావా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నీ చూస్తావు ఏదైనా ఉక్క ఆధారం దొరకదా బావా ఏదో చేసుకోబోరా నీ బిడ్డ మంచిగా నా బిడ్డ గురించి నీకెందుకు పని ఉండే కొంచెం ఏం పని బిడ్డకి చెప్తీ మళ్ళా కలితేనే అరే బావ నురా ఏందిరా ఎన్నట్లేంది నువ్వు గుడికి వచ్చినావు ఏంది మంగళ మంగళారంగారా అందుకే అచ్చిన నీకు అత సీన్ లేదురా అరే నిన్నర్స్ అన్ని చూస్తున్నా నిమిది నాకు డౌట్ కొడుతుంది నువ్వు నా యనకెలా తిరుగుతున్నావు కదరా ఏ నేనేది తిరుగుతారా నీ వెనకలా లే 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 నువ్వు ఏదో దాతున్నావు మర్యాదగా చెప్పు లేదంటే నేను ఏం చేస్తున్నావు నాకే తెలియదు రేయ్ మీ అన్న నిన్ను దొంగ అన్నారు ఆ ఏం మాట్లాడుతున్నావురా మా అన్న ఏంది నన్ను తొంగనాడైంది అవునురా రేయ్ నిజం చెప్పురా ఇది గారక అబద్ధం అని తెలవాలి ఈయన పంట పెట్టి తొక్కుతా అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా మొన్న రాత్రి నన్ను నిలుచుకొని నాకు రాయసం మీద అనుమానం ఉన్నది వాడే అప్ప పైసల కోసం దొంగతనం చేసి ఉంటాడు ఎందుకైనా మంచి అని నేను కన్నేసి ఉంచమని అవునా అవునరా అందుకే నిన్నటికెళ్ళి అన్ని పని నడిచి పెట్టుకుని వెనకాల పిచ్చోళ్ళకే తిరుగుతున్నా పిచ్చోడా నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా మరి నాతోటేమో ఆ సత్యగాడి పెద్ద చిల్లరా కొడుకు వాడే దొంగతనం చేసి ఉండాలి వాడి మీద కన్నేసి ఉంచమన్నారా అందుకే నేను కాదు తిరుగుతున్నా అరే ఇక్కడ ఇంకొక విషయం అర్థమైనాదిరా నువ్వు నేను అవలగలం అవుతున్నావురా ఊర్లే మనని దొంగలు చూసినట్టు చూపుతురా మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు గానీ ఆ సీని గారు ఒక్క మాట అన్నాడు మరి వాడే మందు పెట్టింటావు గానీ అవును ఆ పది రోజులు మంచిగా అర్థం చేసుకున్నావాడు ఎవ్వరితో సీక్రెట్ గా ఫోన్ మాట్లాడుతాడు రా అరే మందడు ఏమో తాయినట్టు యాక్టింగ్ చేసినోడు మనకేమో రా అరే అంతెందుకు ఆ రోజు పోయిన రోజు ఆయనకి ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకున్నాం కదా ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పు ఒక్కసారి నా ఫోన్ లేపండా అవునరా అరే ఆ ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నాడురా అరే ఎందుకు లావట్లేరా అంటే గజ్జ గజ్జానికి అరే బావా తప్పు వాడు ఇట్లా భయపడతాడు ఈ సీన్గా ఏదో లంగేషన్ వేసి ఉండాలి ఇంకో పని చేద్దాం రా రేపే వారి వెనకాల జరిగి రెడ్డి అంటాడుగా పట్టుకుందాం ఎల్లుండి ఊరందరిని పోగొసేసి పంచాయతీ పెట్టిద్దాం మనం ఎంతో నిరూపిద్దాం అరే వా చెప్తే పంచాయతీ పెట్టుడే కావాలి ఏందో నిరూపించే కావాలి ఎప్పుడో వాళ్ళకి వెళ్ళి తిరుగుతాం బాబాయి ఎంద్ర లేకుంటే వాడు అమ్మా నేను కాలేజ్ చూస్తున్న బాయ్ నానా నేను కాలేజ్ చూస్తున్న బాయ్ అబ్బా మిస్ అయ్యిండా కొడుకు అరేయ్ ఆ ఎడికోతారు రావన్న సూపర్ మ్యానా స్పైడర్ మ్యానా ఇన్ని ఏమైనా ఉంటాడు ఎక్కువదమ్మ పీ బడిది లేదే ఇప్పటి నుంచి బయట తిరగటాలు ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్ జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతాను ఆయన ఒప్పుకున్నానంటేనే పెళ్ళి లేకుంటే లేదు అంతే అంటే అంతా మీ ఇష్టమేనా నా ఇష్టంతో పని లేదా మధ్యలోనే ఏమన్నా హౌలేదానా నేను అట్లా అనలేదే అరే బండి ఆ ఏమైందిరాగడు చూడు అరే ఆ బండి మన సీనియర్ బండి కదరా ఇది వన్ బండే వాడి అని ఉంటాడు ఆగురా వాడు వచ్చేదా కాదు అవన్నీ కాదు గాని అచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా ఎడవేటినా నీ బ్యాగ్లో లో ఉంటది చూడు చూసినా లేదు అబ్బా పైన బండ్ల మర్చిపోయినా కావచ్చు పోయి తీసుకురా పోయేటప్పుడు దిందు లేదే పోయి తీసుకురా పో ఇంత తింటది ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటానే ఉండాలన్నా నమ్లే నమ్లే దౌడలు నొస్తలేవా నీకు